నారా చంద్రబాబు నాయుడు భారతదేశంలో ప్రముఖ రాజకీయ నాయకుడు చంద్రబాబు. తన డైనమిక్ నాయకత్వం మరియు మార్గదర్శక కార్యక్రమాలు ప్రసిద్ధి చెందిన లీడర్. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని సాంకేతిక ఆవిష్కరణలు మరియు ఆర్థిక అభివృద్ధి కేంద్రంగా మార్చడంలో చంద్రబాబు నాయుడు కీలక పాత్ర పోషించారు. చంద్రబాబు నాయుడు జీవితం, విజయాలు మరియు సహకారాన్ని అన్నిటికీ సంబంధించిన విషయాలు మనం ఈ కథనంలో తెలుసుకుందాం. చంద్రబాబు నాయుడు యొక్క వ్యక్తిగత ప్రారంభ జీవితం, రాజకీయ రాజకీయ ప్రయాణం మరియు గుర్తించదగిన సంస్కరణలు, అభివృద్ధి కార్యక్రమాలు మరియు ఆంధ్రప్రదేశ్ పాలన మరియు పురోగతిపై ఆయన చూపిన శాశ్వత ప్రభావాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది ఫ్రెండ్స్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. వీడియో చూసే ముందు వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. చంద్రబాబు నాయుడు ఏప్రిల్ ఇరవై తారీఖున పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా నారావారిపల్లెలో జన్మించారు. వ్యవసాయ నేపథ్యం నుండి వచ్చిన అతను చిన్నప్పటి నుండి ఆత్మవిశ్వాసం కలిగిన వ్యక్తి. బలమైన పనితీరు మరియు పురోగతి పట్ల మక్కువ కలిగి ఉండాడు. చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకమైన శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుండి ఎకనామిక్స్లో డిగ్రీ మరియు అప్లైడ్ ఎకనామిక్స్లో మాస్టర్ చదివాడు. చంద్రబాబు నాయుడు రాజకీయాల్లో ప్రవేశించడం అతని మామ ప్రముఖ నటుడు మరియు రాజకీయ నాయకుడు నందమూరి తారక రామారావు నుండి ప్రేరణ పొందాడు. ఆయన తెలుగుదేశం పార్టీలో చేరారు మరియు అసాధారణ సంస్థాగత నైపుణ్యాలు మరియు వ్యూహాత్మక చతురతను ప్రదర్శిస్తూ త్వరగా రాజకీయాల్లో ఎదిగారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయ్యాడు. వర్తమాన శకానికి నాంది పలికాడు. నారా చంద్రబాబు నాయుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రిగా, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. తిరుపతి సమీపంలో చంద్రగిరిలో విద్యార్థి నాయకుడిగా ఆయన రాజకీయ ప్రస్థానం మొదలైంది. అత్యవసర పరిస్థితి తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు. పంతొమ్మిది వందల ఎనభైలో ఆయన ఎన్టీఆర్ కుమార్తెను పెళ్లి చేసుకున్నారు. ఎన్టీఆర్ ప్రముఖ నటుడు, టీడీపీ వ్యవస్థాపకులు. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి చేతిలో ఓటమి తర్వాత ఆయన కాంగ్రెస్ వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో తన మామ ఎన్టీఆర్కు వ్యతిరేకంగా తిరుగుబాటు లేవదీసి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అప్పటి నుంచి రెండు వేల నాలుగు వరకు ఆయన ఏపీ ముఖ్యమంత్రిగా కొనసాగారు. అయితే తదనంతరం ఎన్నికల్లో ఆయన అధికారాన్ని నిలబెట్టుకోలేకపోయారు. రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీతో పొత్తు కుదుర్చుకుని మొత్తం నూట డెబ్బై సీట్లకు గాను నూట రెండు సీట్లను గెలుచుకున్నారు. ఆంధ్రప్రదేశ్కు అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన చరిత్ర సృష్టించారు. దీంతో పాటు సుదీర్ఘకాలం ప్రతిపక్ష నేతగా పనిచేశారు. ఇరవై ఎనిమిదేళ్ల వయసులో రాష్ట్రంలో అతి పిన్న వయస్కుడైన ఎమ్మెల్యేగా మంత్రి పేరుగాంచారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆయన నేతృత్వంలో టీడీపీ పార్టీ రాష్ట్ర అసెంబ్లీలో రెండు వందల తొంభై నాలుగు సీట్లకు గాను నూట ఎనభై స్థానాలు, నలభై రెండు లోక్సభ సీట్లకు గాను ఇరవై తొమ్మిది సీట్లు సాధించి ఎన్డీఏ కూటమిలో రెండో అతిపెద్ద పార్టీగా అవతరించింది. రెండు వేల మూడులో జరిగిన మందుపాతర దాడి నుంచి ఆయన సురక్షితంగా బయటపడ్డారు. ఆ దాడిలో ఆయన మెడ, ఎముకలు, తలకు గాయాలయ్యాయి. తన బాల్యంలో పాఠశాలకు వెళ్లేందుకు తొమ్మిదో తరగతి వరకు ఆయన ప్రతిరోజు పదకొండు కిలోమీటర్లు నడిచి వెళ్లారు.
పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆయన హెరిటేజ్ సంస్థను స్థాపించారు. ఆ సంస్థ ప్రస్తుతం దక్షిణ భారతదేశంలో అతిపెద్ద ప్రైవేట్ డైరీల్లో ఒకటిగా ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై మూడు చిత్తూరు జిల్లాలోని తిరుపతి సమీపంలో గల చంద్రగిరిలో యువజన కాంగ్రెస్ నాయకుడిగా ఆయన రాజకీయ ప్రస్థానం మొదలైంది. ఆచార్య ఎన్జి రంగా ఆర్థిక ఆలోచనలపై పిహెచ్డిని మధ్యలోనే విడిచిపెట్టి ఆయన రాజకీయాల్లో అడుగుపెట్టారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు సంజయ్ గాంధీ, నరాల సాయికిరణ్ల సన్నిహితుడిగా మెలిగారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రగిరి నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ టికెట్పై పోటీ చేసి ఇరవై ఎనిమిదేళ్ల వయసులోనే ఎమ్మెల్యేగా అయ్యారు. ఆ ఎన్నికల్లో ఆయన టీఎన్పీ అభ్యర్థి కొంగ పట్టాభిరామచౌదరిపై రెండు వేల ఐదు వందల ఓట్ల తేడాతో నెగ్గారు. అనంతరం ఆయన రాష్ట్ర సాంకేతిక విద్యా, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా నియమితులయ్యారు. రాష్ట్ర మంత్రివర్గంలో అత్యంత పిన్న వయస్కుడు ఆయన కావడం విశేషం. పంతొమ్మిది వందల ఎనభైలో ఎన్టీఆర్తో చంద్రబాబు నాయుడు పరిచయం పెంచుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించారు. కానీ చంద్రబాబు నాయుడు కాంగ్రెస్లోనే కొనసాగారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో చంద్రగిరి నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థి వెంకటరామనాయుడు మేడసాని చేతిలో పంతొమ్మిది వేల ఓట్ల తేడాతో ఆయన ఓడిపోయారు. అనంతరం ఆయన టీడీపీలో చేరారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు చంద్రబాబు నాయుడు టీడీపీ జనరల్ సెక్రటరీగా నియమితులై తర్వాత పార్టీలో ఆయన కీలక పాత్ర పోషించారు. ముఖ్యమంత్రి పదవి నుంచి ఎన్టీఆర్ను దింపేందుకు కాంగ్రెస్ పార్టీ చేసిన కుట్రను ఆయన భగ్నం చేశారు. దీంతో ఎన్టీఆర్ నమ్మకాన్ని గెలుచుకున్నప్పటికీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై తొమ్మిది మధ్యలో ఆయన ఏ మంత్రి పదవి చేపట్టలేకపోయారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో టీడీపీలో కీలక పాత్ర పోషించినప్పటికీ ఆయన అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయలేదు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కుప్పం నుంచి మరోసారి పోటీ చేసిన నాయుడు కాంగ్రెస్ అభ్యర్థి బీఆర్ దొరస్వామిపై ఆరు వేల తొమ్మిది వందల పద్దెనిమిది ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. అనంతరం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు టీడీపీ పార్టీ సమన్వయకర్తగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు కుప్పం నుంచి మరోసారి పోటీ చేసి తన ప్రత్యర్థి ఆర్ గోపీనాథ్పై యాభై ఆరు వేల ఐదు వందల ఎనభై ఓట్ల తేడాతో గెలుపొందారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటి నాడు ఆంధ్రప్రదేశ్ పదమూడవ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు మరోసారి కుప్పం నుంచి పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో ఆయన కాంగ్రెస్ అభ్యర్థి ఎం సుబ్రహ్మణ్య రెడ్డిపై అరవై ఐదు వేల ఆరు వందల ఎనభై ఏడు ఓట్ల తేడాతో నెగ్గారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన కొనసాగారు. రెండు వేల నాలుగు కుప్పం నుంచి చంద్రబాబు మరోసారి గెలిచినప్పటికీ రెండు వేల నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ ఓటమి పాలు కావడంతో ఆయన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా ఎన్నికై సుదీర్ఘకాలం ఆ పదవిలో కొనసాగారు. రెండు వేల తొమ్మిది కుప్పం నుంచి కాంగ్రెస్ అభ్యర్థి ఎం సుబ్రహ్మణ్య రెడ్డిపై గెలుపొంది మరోసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. రెండు వేల పద్నాలుగు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ విడిపోయిన తర్వాత విభజిత ఏపీకి ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. జూన్ ఎనిమిది రెండు వేల పద్నాలుగు నాడు కొత్తగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు. నాయుడు లెక్కకు మించి అవార్డులు అందుకున్నారు. వాటిలో ఇండియా టుడే వారు I T Indian of the Millennium award, Economics Times వారి నుంచి business person of the year award, Time Asia నుంచి South Asian of the year అవార్డును అందుకున్నారు. వీటితో పాటు ప్రతిష్టాత్మక ప్రపంచ ఆర్థిక వేదిక వారి కళా కేబినెట్లో సభ్యత్వం అందుకున్నారు. రెండు వేల పదిహేడు మేలో ట్రాన్స్ఫర్మేటివ్ చీఫ్ మినిస్టర్గా గౌరవింపబడ్డారు. ఈ వీడియో ఎంత ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని డైలీ ఫాలో అవుతుండండి.
ఈ వీడియో జస్ట్ ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం మాత్రం ఫ్రెండ్స్, ఎలాంటి పార్టీని కించపరచడానికి కాదు. Thank you, thanks for watching.